దొమ్మరి వీరముష్టి వర్గాల ప్రజలు తమ కులం పేరు మార్చాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారని, సమాజంలో వారికి సరైన గౌరవం దక్కేలా కమిషన్ కృషి చేస్తోందని బీసీ కమిషన్ చైర్మన్ నిరంజన్ అన్నారు. జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణంలో గురువారం కమిషన్ సభ్యులతో కలిసి పర్యటించారు. ఈ సందర్భంగా దొమ్మరి వీరముష్టి ప్రజలను కలిసి వారి జీవన స్థితిగతులను అధ్యయనం చేశారు. కులం పేరు మార్పుపై వచ్చే నెలలో బీసీ కమిషన్ సమావేశం ఏర్పాటు చేసి నిర్ణయం తీసుకొని ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపిస్తామని తెలిపారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల పెంపులో బీసీ వర్గాల్లో ఇప్పటి వరకు రిజర్వేషన్ల లబ్ధి పొందని కులాలకు మొదటి ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందన్నారు. కులాల పేరు మార్పుతో కాలక్రమేణా వారి జీవన ప్రమాణాలు, స్థితిగతులు మారిపోతున్నాయన్నారు. అధైర్యపడకుండా అందుబాటులో ఉన్న వనరులను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. నలభై రెండు శాతం రిజర్వేషన్ల అట్టడుగున ఉన్న బీసీ కులాల వారికి ఫలాలు అందేలా బీసీ కమిషన్ కృషి చేస్తోందని పేర్కొన్నారు.
Thank you sir. ఇది ధరంపురిలో ఇక్కడ ఇక్కడ వీరభద్రియ దొమ్మర కులం వారికి సంబంధించినటువంటి వారితో ఇంటరాక్షన్ ఇంటరాక్షన్ కావటం జరిగింది. వారి యొక్క బాధలు అనేది వారు చెప్పడం జరిగింది. కమిషన్ అనేది వారి కోరిక మేరకు వాళ్ళ కులాల పేరు మార్పు గురించి అనేది ప్రభుత్వానికి తొందరలోనే ప్రతిపాదనలు పంపిస్తుంది. వారికి కూడా కోరటం జరుగుతుంది. తమ జీవన విధానంలో ఒక చైతన్యం నింపుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ గారు కూడా చెప్పడం జరిగింది. ప్రభుత్వ హాస్టల్స్ ఏవైతున్నదో అక్కడ వేకెన్సీస్ ఉన్నాయి. ఆ వేకెన్సీస్లో ఎటువంటి ఎంట్రన్స్ ఎగ్జామ్ లేకుండా వాళ్ళకు అకామిడేషన్ కూడా, పిల్లలకు అకామిడేషన్ ఉండటానికి, తర్వాత బోధన సౌకర్యాలు కూడా కల్పిస్తామన్నమాట చెప్పడం జరిగింది. ఈ కాజును అనేది ఇంకా ముందుకు తీసుకెళ్తానికి తర్వాత ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ వచ్చింది. ఆ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లో అట్టడుగున ఉన్నటువంటి ఇటువంటి కులాల వారికి ప్రాధాన్యత లభించే విధంగా బీసీ కమిషన్ కృషి చేస్తుంది. Thank you.